రోజూ ఏపీ సీఎం చంద్రబాబును తిట్టే కేసీఆర్, హరీశ్ రావు ఆయన ముందు మోకరిల్లారని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ ఆరోపించారు. కృష్ణా జలాల్లో వాటాకు సంబంధించి తెలంగాణ రైతాంగానికి మరణశాసనం రాశారని ఆక్షేపించారు. నాటి కేంద్ర జలవనరుల శాఖ మంత్రి ఉమాభారతి సమక్షంలో ఆంధ్రప్రదేశ్ ఐదు వందల పన్నెండు టీఎంసీలు వాడుకునేందుకు కేసీఆర్, హరీశ్ రావు అంగీకరించారని, తెలంగాణకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీల వాటా చాలని సంతకం చేశారని రేవంత్ విమర్శించారు. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణకు డెబ్బై శాతం వాటా ఇవ్వాలని ప్రధాని, సంబంధిత శాఖ మంత్రులను కోరినట్లు వివరించారు. కృష్ణా జలాలపై తెలంగాణ శాసనసభలో మాజీ సీఎం కేసీఆర్తో చర్చకు సిద్ధంగా ఉన్నామని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అదే సమయంలో నాటి ఎమ్మెల్యే రోజా ఇంటికి వెళ్లి రొయ్యల పులుసు తిని రాయలసీమను రతనాల సీమ చేస్తామని చెప్పింది కేసీఆరేనని రేవంత్ గుర్తు చేశారు.
రాష్ట్రంలో ఎనిమిది వందల పదకొండు టీఎంసీల ఉమ్మడి రాష్ట్రానికి కేటాయింపులుంటే ఆనాటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు, సాగునీటి పారుదల శాఖ మంత్రి హరీష్ రావు గారు ఢిల్లీకి వెళ్లి ఉమాభారతి గారి సమక్షంలో వాళ్ళు నిత్యం తిట్టిపోసుకునే చంద్రబాబు నాయుడు ముందల మొకరిల్లి ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ను వాడుకోండి, రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు మాకు తెలంగాణకు చాలు అని సంతకం పెట్టి శాశ్వతంగా తెలంగాణ రైతాంగానికి మరణ శాసనము రాసింది వాళ్ళు కాదా? చంద్రశేఖరరావు గారు, హరీష్ రావు గారు కాదా అని నేను అడుగుతున్నా అధ్యక్ష. ఇవాళ మేము వచ్చిన తర్వాత వీటిని పరిశీలించి పరివాహక ప్రాంతాన్ని లెక్క పెడితే అరవై ఎనిమిది శాతం తెలంగాణకు రావాలి, ముప్పై రెండు శాతం ఆంధ్రప్రదేశ్కు పోవాలి, మాకు డెబ్బై శాతం నీళ్లను కేటాయించండి అని గతంలో చేసిన ఒప్పందాలను అన్నింటినీ తిరగ రాయాల్సిందే అని పదే పదే ఢిల్లీకి వెళ్లి ప్రధానమంత్రిని మొదలు పెడితే జలశక్తి మినిస్టర్ వరకు గతంలో ఉన్న మంత్రిని, ఇప్పుడున్న మంత్రిని పదే పదే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నేను ఉన్నతాధికారులు వెళ్ళి కలిసి తిరగ రాయండి, తిరగ తోడండి అని కొట్లాడి దాన్ని కేఆర్ఎంబీ నుంచే కాదు సుప్రీంకోర్టు వరకు కొట్లాడింది మేం కాదు అధ్యక్ష. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రారంభించి రెండు వేల ఇరవైలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రగతి భవన్ కు పిలిపించి పంచపక్ష పరమాణాలు పెట్టి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ జీవో మొత్తం రాయలసీమలో ఈ రోజు పోతిరెడ్డి పాడు కావచ్చు, మాల్యాల కావచ్చు, లేకపోతే ముచ్చుమర్రి కావచ్చు, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కావచ్చు, ఇవన్నీ కలిసి శ్రీశైలం బ్యాక్ వాటర్స్ నుంచి పర్ డే టెన్ టీఎంసీ ప్రతిరోజు పది టీఎంసీలు, అరవై రోజులు మనకు వర్షాలు వచ్చినప్పుడు ఉంటే ఆరు వందల టీఎంసీలు వెనుక నుంచి వెనుకల్నే రాత్రికి రాత్రే తరలించకపోవడానికి ఇవాళ ప్రాజెక్టులు పూర్తయినాయి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా సాగునీటి పారుదల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేసింది అధ్యక్ష. రోజా గారి ఇంటికి వెళ్ళి రొయ్యల పులుసు తిన్నది ఎవరు అధ్యక్ష? నేనా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అధ్యక్ష? రోజా గారు ఒక్కసారి రొయ్యల పులుసు పెడితేనే తిని రాయలసీమను రతనాల సీమ చేసి వస్తాను చెప్పొచ్చిన మహానుభావుడు ఆయన. రొయ్యల పులుసు తిన్నందుకే అంత విశ్వాసం చూపిస్తా ఒక్కసారి రోజమ్మ పెట్టిన రొయ్యల పులుసుకి నిన్ను పల్లకీలో మోసి పార్లమెంట్లో పంపించినందుకు మా పాలమూరు జిల్లాకి ఏం చేసినావు?